హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు affsuz channel. మనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక బస్సులోనే కాకుండా ISRTC Rajasthan corporation transport corporation బస్సులో కూడా ప్రయాణం చేస్తున్నాము. మనమైతే ఈ యొక్క ట్రావెలింగ్ అయితే చేయబోతున్నాము ఇక్కడ ఉత్తరాఖండ్ నుంచి ఢిల్లీకి. ఢిల్లీలో Rajasthan, మొత్తం Rajasthan బస్సులో వెళ్తున్నాము. ఇక్కడ మనం చూస్తున్నారు కదా, ఇదంతా ఉత్తరాఖండ్ అన్నమాట. ఉత్తరాఖండ్ ఏ విధంగా ఉందో చూడండి. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక కంటే ఏ విధంగా ఉంది, అక్కడ ట్రావెలింగ్ పర్పస్ కూడా ఏ విధంగా ఉంది. ఇక్కడ మొత్తం తెలుగు అనేటువంటిది ఇక్కడ అసలు రానే రాదు. బస్సు కూడా ఏ విధంగా ఉందో కూడా అక్కడ చూస్తున్నాం మనము. కానీ వీళ్ళు పోటా పోటీగా డీసీఎం బస్సు ఎంత స్పీడ్ లో వెళ్తున్నాయి కూడా ఇక్కడ చూస్తున్నాం చూడండి. ఎట్లా పోతున్నాయి హైవే మీనా, ఢిల్లీ హైవే మీనా. డ్రైవర్ నేను తగ్గేదేలే అంటే నేను తగ్గేదేలే అంటున్నాడు. సో నేనే ఫస్ట్ అని చూపిస్తున్నాడు డీసీఎం డ్రైవర్ కూడా. చూడండి ఏ విధంగా పోటా పోటీలో ఈ యొక్క వెళ్తూ ఉన్నాయి. ఇక్కడ స్పీడ్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. బస్సుల స్పీడ్ చాలా ఎక్కువగా ఉంది. అది కూడా మనం ఇక్కడ చూస్తున్నాం, కనిపిస్తుంది మనకు. హైవేలో వెళ్తున్నాం, ఇంకా వెహికల్స్ కూడా వస్తున్నాయి చూడండి. ఆల్రెడీ ప్రయాణికులు కూడా కూర్చున్నారు. ఏ విధంగా ఉంది బస్సు కూడా అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాము. చాలా స్పీడ్ గా నడుపుతాడండి ఇక్కడ ఉత్తరాఖండ్ నుంచి ఢిల్లీ అయితే ప్రయాణం చేస్తూ ఉన్నాము. చేస్తూ ఉంటే ఇక్కడ డీసీఎం చాలా స్పీడ్ గా, డీసీఎం అదే విధంగా మన ఉత్తరాఖండ్ బస్సు ఐఎస్ఆర్టీసీ చాలా వేగంగా వెళ్తుంది కాబట్టి ఈ వీడియో తీయడం జరిగింది. చాలా మందికి చాలా మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో చూస్తారు కానీ ఇలా కొత్త కొత్తగా చూడరు కాబట్టి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. చూడండి, ఇది కూడా ఉత్తరాఖండ్ అంటే ఉత్తరాఖండ్ లో ఏ విధంగా షాప్స్ అనేటువంటిది ఏ విధంగా ఉన్నాయి, రోడ్స్ అనేటువంటిది ఏ విధంగా ఉన్నాయి కూడా ఈ వీడియోలో తెలుసుకుంటున్నాం. ఇక్కడ టిఫిన్స్ కూడా ఏ విధంగా చేస్తారు, ఇక్కడ ఎలాంటి వాళ్ళు ఉంటారు అనేటువంటిది కూడా ఇక్కడ నేను ఈ వీడియో క్లియర్ గా నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ షాప్స్ అనేటువంటి ఏ విధంగా ఉంటాయి, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో షాప్స్ ఏ విధంగా ఉంటాయి, ఇక్కడ ఉత్తరాఖండ్, Rajasthan లో మనకి షాప్స్ ఏ విధంగా ఉన్నాయనేటువంటిది కూడా నేను క్లియర్ ఇన్ఫర్మేషన్ ఫుల్ గా ఇచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.